జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ మీద ఒక అపవాదు ఉంది. అదేంటి అంటే ఇది ఒక రెడ్డి పార్టీ అని చెప్పేసి ఆ టీడీపీ వాళ్ళు విమర్శిస్తూ ఉంటారు. రెడ్లకి ఎక్కువ పదవులు వస్తే రెడ్లే కీలకమైన స్థానాల్లో ఉంటారు అన్నట్లుగా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు అయితే చేస్తూ ఉండేవాళ్ళు. అయితే రీసెంట్గా ఆ అపవాదిని జగన్మోహన్ రెడ్డి బ్రేక్ చేశాడు. అది ఎలానంటే, గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రాజ్యసభలో రాజ్యసభ పక్షనేతగా వైసీపీ తరపున విజయసాయి రెడ్డి ఉండేవాడు. లోక్సభలో లోక్సభ పక్షనేతగా మిథున్ రెడ్డి ఉండేవాడు. ఇక్కడ మండలిలో చూసుకుంటే లేళ్ళ అప్పిరెడ్డి అని చెప్పేసి ఆయన కూడా రెడ్డి క్యాస్ట్కి చెందిన వ్యక్తి ఉండేవాడు. ఆ అసెంబ్లీకి వచ్చేసరికి అంటే శాసనసభకు వచ్చేసరికి అక్కడ జగన్మోహన్ రెడ్డి అధ్యక్షుడిగా ఉండేవాడు. ఇక్కడ చూసుకుంటే అన్ని పదవులు రెడ్లకే ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఆయన మీద ఒక అపవాదం ఉంది. అయితే రీసెంట్గా మనందరికీ తెలుసు కదా, బొత్స గారు గెలవడం అయితే జరిగింది స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎమ్మెల్సీగా. అయితే ఈ యొక్క నిర్ణయాన్ని బ్రేక్ చేసి లేళ్ళ అప్పిరెడ్డిని తొలగించి బొత్స గారికి ఆ శాసనసభ అంటే ఎమ్మెల్సీ మండలిలో వాళ్ళందరికీ అధ్యక్షుడిగా ఆయన అయితే నియమించడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క నిర్ణయాన్ని బ్రేక్ చేశారు. అంటే ఇన్నాళ్ళ నుంచి జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న అపవాదిని ఆయన బ్రేక్ చేసి బొత్స సత్యనారాయణ గారికి మండలిలో అధ్యక్ష నేతగా ప్రమోట్ అయితే చేయడం అయితే జరిగింది. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి, thank you.